హాయ్ అండి. ఈరోజు మనకు వచ్చినటువంటి ప్రాపర్టీ ఏంటంటే, ఇగో ఇది బీటీ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయింది. అగో అట్లా పోయేది ఎవరైతే బైక్ ఉన్నదో అది బీటీ రోడ్డు. జనగామ జిల్లా టు మరిగేడ్ అనే విలేజ్కి వచ్చేటువంటి బీటీ రోడ్ శాంక్షన్ అయినది. దా రోడ్డుకు సెకండ్ బిట్టనండి. మనకి ఇగో ఇట్లా బాట, ఇదంతా బాటనే. జస్ట్ ఇట్లా వెళ్ళి ఇట్లా ఒక 50-60 అడుగులు వేస్తే మనం బీటీ రోడ్డుకు, ఆడ శాంక్షన్ అయిన బీటీ రోడ్డుకు మనం చేరుకుంటాం. ఈ సైట్ వచ్చేసి 1 ఎకర్ బిట్టు, కంప్లీట్గా ఒక ఎకరం బాక్స్ లాగా ఉన్నటువంటి బిట్టు. ఇగో ఈ మడి వస్తుంది, సొప్ప మడి, ప్లస్ ఇగో ఈ వరి పొలం మడి వస్తుంది. మనకు అక్కడ వరకు కనిపించేంత వరకు ఈ కుప్ప వెనకాల ఉన్నది కదా, ఇట్లా గట్టులాగా అట్లా వెళ్తుంది. అట్లా వచ్చి అక్కడ నుండి ఆ చెట్టుకు కొంచెం ముందుకు పోయి అక్కడ నుంచి ఇట్లా తీసుకుంటామండి. ఈ రెండు మళ్ళు ఆ మళ్ళలో కొద్దిగా వస్తుంది. ఎకరం బిట్టు ఇది. మనకు కరెక్ట్గా ఎకరం బిట్టు మనకు కొలిసిస్తాడు. రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. జనగామ జిల్లాకు అతి దగ్గరలో ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. జనగామ జిల్లాకు జస్ట్ ఒక 6-7 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. ఇక కనిపించేటి కూడా ఇండ్లే. ఇక్కడ ఇట్లా ఈ విధంగా గెస్ట్ హౌస్ మనం మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు. మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి మంచి రెడ్ సాయిల్ బిట్టు పొలం ఉన్నది. ఇందులో మళ్ళీ వాటర్ మనకు మంచి ఫుల్ బోర్ ఉన్నదండి వీళ్ళకు. ఇదంతా వీళ్ళది అగ్రికల్చర్. ఇందులో ఎకరం ఇస్తాడు, దీనికి వాటర్ కూడా ఇస్తాడు మనకు రైతు. ఇగో ఇట్లా మంచిగా మంచి లొకేషన్లో ఉంటుందండి, మంచిగా లొకేషన్లో ఉంటుంది. జనగామ జిల్లాకు దగ్గరలో కావాలనుకున్న వాళ్ళకైతే ఇది సూపర్ బిట్ అండి. 1 ఎకరే ఉన్నది. రేట్ వచ్చేసి మనకి ఎకరానికి 36 లక్షలు మాత్రమే చెప్తా ఉన్నాడు. అతి తక్కువ ధరలో జనగామ జిల్లాకు దగ్గరలో ఉన్నటువంటి బిట్టు 36 లక్షలు మాత్రమే చెప్తున్నాడు ఎకరానికి. కూర్చుంటే కొద్దిగా తగ్గుతాడు. ఇది రైతు దగ్గరనే ఉన్నది, అగ్రిమెంట్ చేసి ఇట్లా చేసిన ప్రాపర్టీ కాదండి. ఇది కంప్లీట్గా మనకు రైతు దగ్గర నుంచి వచ్చినటువంటి ప్రాపర్టీ. ఇది ఎకరానికి మాత్రం 36 లక్షలు చెప్తుండు, కూర్చుంటే తగ్గుతాడు. తెలంగాణ పాస్బుక్ వచ్చి ఉన్నది, భూభారతి పడుతుంది దీనికి, పిఎం కిసాన్ యోజన ప్రభుత్వ పథకం కూడా పడతా ఉన్నది. ఇది అన్ని విధాలుగా మనకు క్లియర్గా ఉన్నటువంటి భూమి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran lucky properties మీరు సంప్రదించి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం మా నెంబర్కి కాల్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వస్తాయి, మీరు మరిన్ని వివరాలు మన ప్రాపర్టీస్ మీరు చూసుకోవచ్చు. ఇదే అండి ఈరోజు ప్రాపర్టీ వచ్చి 1 ఎకర్ బిట్. ఇది మంచి లొకేషన్లో ఉన్నటువంటి బిట్ అండి. మళ్ళీ ఇక్కడ నుంచి జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్, పక్కకి వెళ్ళగానే ఇట్లా వెళ్ళగానే మరిగడనే పెద్ద విలేజ్ వస్తుంది. ఇట్లా వెళ్తే మనకు మనం వస్తుంటే ఈ రూట్ నుంచి మన జనం నుండి వస్తుంటే మన గెస్ట్ హౌస్లు చాలా కనిపిస్తూనే ఉంటాయి. ఇదే అండి ఈరోజు ప్రాపర్టీ. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి.